ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఈరోజు మంత్రివర్గ సమావేశంలో కీలకమైన నిర్ణయం ఏంటి అంటే అమరావతి కోసం అదనపు భూసేకరణ చేయాలి అని. అదన అమరావతి కోసం అదనపు భూసేకరణ చేయాలి, మరో యాభై వేల ఎకరాల భూములు అవసరం ఉంటాయంటూ గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడిన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున రైతుల నుంచి వ్యతిరేకత వచ్చింది. రాష్ట్రంలోని అనేక మంది చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. ఆ మాటకొస్తే కూటమిలోని ప్రధాన భాగస్వామిగా ఉన్న జనసేన పార్టీ కూడా మంత్రివర్గ సమావేశంలోనే అదనపు భూసేకరణకి అభ్యంతరం తెలిపింది. ఇలాంటి వార్తల్ని విన్నాం. ఆ తర్వాత ఆ అంశం పక్కకి వెళ్ళిపోయింది. నిన్న అనూహ్యంగా సడన్గా అమరావతి రైతులతో ముఖ్యమంత్రి రెండు గంటల పాటు సమావేశమయ్యారు. సమావేశమైన సందర్భంగా అమరావతి రైతుల సమస్యలు వింటారని చెప్పారు. సమ అమరావతి రైతుల సమస్యలు వినడంతో పాటు వాళ్ళకు కండిషన్ పెట్టారు. ఆల్మోస్ట్ వాళ్ళని ముఖ్యమంత్రి బ్లాక్మెయిల్ చేసే తరహాలో మాట్లాడారు. ఈ కేవలం ముప్పై మూడు ఎకరా వేల ఎకరాలు మీరు ఇచ్చిన భూములు, ప్రభుత్వానికి సంబంధించిన భూములు కలిపి యాభై వేల ఎకరాల్లో రాజధానిని డెవలప్ చేస్తే అది మున్సిపాలిటీగానే ఉంటుంది. మీ ప్లాట్లకు ధరలు రావాలంటే, మీ భూములకు రేట్లు మరింతగా ఎక్కువగా ఉండాలంటే అదనపు భూసేకరణ చేయాల్సి ఉంటుంది, దానికి మీరు సహకరించండి అంటూ రైతులను అడిగినట్లుగా తెలుగుదేశం పార్టీ పత్రికలో ఈరోజు వార్తలు చూసాం. ముఖ్యమంత్రి రైతులతో మాట్లాడిన సమావేశానికి సంబంధించిన వివరాలు కానీ, ముఖ్యమంత్రితో ముఖ్యమంత్రి రైతులతో మాట్లాడిన సందర్భంగా వీడియోని కానీ మీడియాకి ఎక్కడ రిలీజ్ చేయలేదు నిన్న ప్రభుత్వం. సో ప్రభుత్వం ఇంటెన్షన్ అదనపు భూసేకరణ అనే విషయం అర్థమైంది. అదనపు భూసేకరణ చేయడం కోసమే నిన్న రైతులతో సమావేశమయ్యారనే విషయం అర్థమైంది. ఈరోజు మంత్రివర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయం చూసిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి సంబంధించిన రైతుల్లో వ్యతిరేకత వచ్చే ప్రమాదం కనపడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం భూములు తీసుకొని దాదాపు దశాబ్దం గడుస్తున్నా రాజధాని నిర్మాణానికి సంబంధించి ఎన్ని అడుగులు ముందుకు పడ్డాయంటే ప్రభుత్వం కూడా ఆన్సర్ చెప్పే పరిస్థితి లేదు. అక్కడ భూముల ధరలకు రేట్లు రావడం విషయం పక్కన పెడితే తమ ప్లాట్ ఎక్కడుందో, తమ ప్లాట్ చుట్టుపక్కల పాతిన రాళ్ళు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితిలో రైతులు ఉన్నారు. ఇప్పటికీ తమ ప్లాటు ఇవ్వక, తమకు ప్రభుత్వం ప్లాట్ ఎక్కడ చూపించక రైతులు ఆందోళన చెందుతున్న వాళ్ళు ఉన్నారు. కౌలు కోసం ప్రతి సంవత్సరం రైతులు ఎదురు చూడడం, కోర్టులకు వెళ్ళడం, ప్రాధేయపడడం లాంటివి చూస్తున్నాం. ఆ పరిస్థితిలో భూములు ఇచ్చిన రైతులు ఇప్పుడు ఉన్నారు. కొత్తగా భూసేకరణ చేస్తే మా సమస్యలే ఇలా ఉన్నాయి, కొత్తగా మళ్ళీ ఇంకా భూసేకరణ అంటే మా సమస్యలు ఎప్పటికీ పరిష్కారం కావేమో లాంటి ఆందోళన అమరావతికి భూములు ఇచ్చిన రైతుల్లో పక్క కనపడుతోంది. సో ఇప్పుడు అదనపు భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం చెప్తున్న కార్యాచరణ, ప్రభుత్వం చెప్తున్న మాటలు ఏమాత్రం కూడా సహేతుకంగా లేవు, ఎవరు అంగీకరించేలా లేవు. ఎందుకంటే ప్రభుత్వం రాజధాని నిర్మాణం చేస్తున్న సందర్భంగా ముప్పై మూడు వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు మనకు అంతర్జాతీయ రాజధాని అవసరం లేదా అని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చెప్పిన మాట, పదే పదే చెప్పిన మాట, అంతర్జాతీయ విశ్వనగరంగా దాన్ని అమరావతిని కడతామని చెప్పారు. ఇటీవల రెండోసారి ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన సందర్భంగా కూడా ఒక ఇంటర్నేషనల్ సిటీని ఇక్కడ చంద్రబాబు నిర్మించబోతున్నారు అని చెప్పారు. అప్పుడెప్పుడు అవసరం రాంది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముప్పై మూడు వేల ఎకరాల్లోనే మీరు అంతర్జాతీయ నగరం కడతానని కడతామని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై నాలుగులో మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంతర్జాతీయ స్థాయి నగరం కడతామని ప్రధానమంత్రితో చెప్పించి ఇప్పుడు మాత్రం అది మున్సిపాలిటీ అవుతుంది కడితే అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు.